Hi viewers, welcome to our channel Srinivasa Anugraham. Please watch, like, subscribe, share.
Janavari ముప్పై ఒకటవ తారీఖు శుక్రవారం రోజున simha రాశి వారికి తప్పకుండా jarigedi ide. simha రాశి వారు ఖచ్చితంగా ఈ విషయం తెలిస్తే ఎగిరి గంతేస్తారు అని చెప్పుకోవచ్చు. ఇక అయితే simha రాశి వారు ఏ విషయం గురించి తెలిస్తే ఎగిరి గంతేస్తారు? simha రాశి వారికి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా సరే రోజుల్లోనే పరిష్కారం లభిస్తుంది. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా ఉండకపోవటం, ఇలాంటి మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. మీ యొక్క ప్రతి సమస్యకి కూడా రోజుల్లోనే పరిష్కారం లభిస్తుంది. ఒక్కసారి గురువు గారిని నమ్మకంతో సంప్రదించి చూడండి, ఖచ్చితంగా మీ జీవితమే మారిపోతుంది. అలానే వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి eight one two one nine one three double six four. వీరు చాలా అనుభవంతో పూజలు చేస్తూ ఉన్నారు. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించి చూడండి, మీ సమస్యలను దూరం చేసుకోండి. ఏ విషయం అనేది అంటే సంతోషాన్ని ఇస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గనక simha రాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని simha రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చి సూర్యుడు. simha రాశి వారి యొక్క వ్యక్తిత్వం గురించి పరిశీలించినట్లు అయితే ఇక ఈ రాశి వారు చాలా పట్టుదలగా ఉంటారు. ఖచ్చితంగా ఏదైనా సాధించాలి అంటే సాధించి తీరుతారు. గొప్ప పట్టుదలతో ముందుకు సాగిపోతారు ఈ యొక్క simha రాశివారు. అత్యంత ఎక్కువ పట్టుదల ఉంటుంది వీరిలో. అలానే వీరికి అద్భుతమైనటువంటి గొప్ప పట్టుదల వీరిది. అధిక మొత్తంలో పట్టు అంటే పట్టుదల అధికంగా ఉంటుంది. ఏదైనా సరే ఒక్కసారి అనుకున్నారు అంటే అది ఖచ్చితంగా సాధించే అంతవరకు కూడా నిద్రపోరు ఈ యొక్క రాశివారు. ఖచ్చితంగా వీరిలో పట్టుదల అధికంగా ఉంటుంది. కానీ సమాజం మాత్రం వీరిని కోపిష్టి వారిలా చూస్తుంది. అయినప్పటికీ ఏమాత్రం కూడా భయపడరు. నిజానికి ఈ యొక్క simha రాశి వారిని దగ్గర నుండి చూసినటువంటి వ్యక్తులు ఎప్పుడూ కూడా వీరి గురించి తప్పుగా అనుకోరు. అంటే వీరు కోపిష్టి వారు అనుకోరు. వీరిని దూరం నుండి చూసినటువంటి వ్యక్తులు మాత్రమే వీరు కోపిష్టి వారు అని అంటూ ఉంటారు. అంతే తప్ప వీరిని దగ్గరి నుండి చూసిన ఏ వ్యక్తులు కూడా వీరు కోపిష్టివారు అని అస్సలు ముద్రించరు. వీరు చాలా సున్నితమైన మనస్సుతో, మంచి మనస్సుతో, మంచి లక్షణంతో మంచి మంచి పనులను చేస్తూ ఉంటారు. ఈ యొక్క సింహరాశిలో జన్మించిన వారు గర్జించిన సింహం వలె ఉంటారు. ఎప్పుడు యాక్టివ్గా ఉంటారు. లేజీగా మాత్రం ఎప్పుడూ కూడా ఉండరు. వీరు ఏదైనా అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సాధించే అంతవరకు నిద్రపోరు. బంధాలను, బంధుత్వాలను కాపాడుకోవటానికి ఎక్కువగా కృషిని చేస్తూ ఉంటారు, శ్రమపడుతూ ఉంటారు. పనిలో మాత్రం పట్టు అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ సమయంలో ఆఫీస్లో మీరు మీ కొలీగ్స్తో కలిసి సంతోషంగా పనిని చేస్తారు. మీకు రానిది ఏదైనా ఉంటే నేర్చుకుని చేయటానికి ప్రయత్నిస్తారే తప్ప మీరు దానిని చెయ్యకుండా వదిలివేస్తామని మాత్రం అనుకోరు. మధ్యలో డ్రాప్అవుట్ అవ్వాలి అనేటటువంటి ఆలోచన మాత్రం మీకు ఉండదు. ఏదైనా తెలియనిది ఉంటే తెలుసుకోవటానికి ప్రయత్నిస్తారు, అంతే తప్ప తెలియదు కదా అని వదిలివేసుడు మాత్రం వదిలివేయరు ఈ రాశివారు. ఇక ఈ రాశికి చెందినవారు అంటే చాలా కష్టపడుతూ పనిచేస్తారు. ముఖ్యంగా వీరు బంధాలకి, బంధుత్వాలకి ఎక్కువగా విలువనిస్తారు. అలానే వీరు ఈ సమయంలో అంటే గ్రహాల అనుకూలత వల్ల మీకు ఈ సమయంలో అన్నీ కూడా పాజిటివిటీ ఎదురవుతూ ఉంటాయి. నెగిటివిటీ ఏది కూడా ఉండదు. పూర్తిగా పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అంటే మీరు ఈ సమయంలో ఏది చేసినా కలిసి వస్తుంది. అంతకంటే ముఖ్యంగా మీరు ఈ సమయంలో కొన్ని రకాల అంటే మీ యొక్క ఆఫీస్లో మీరు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కావచ్చు, లేదా ఇతర ఏవైనా సమస్యలు కావచ్చు, వాటి నుండి ఈ సమయంలో తొలగిపో అంటే విముక్తిని పొందుతారు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఈ సమయంలో మీకు అనుకున్నమైనటువంటి ఫలితాలు వస్తాయి, అనుకున్నటువంటి ఫలితాలు వస్తాయి. గోచారం అద్భుతంగా నడుస్తూ ఉంది. గోచార ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. మీకు ఈ సమయంలో కొంత సమస్యలు ఉన్నా సరే వాటి నుండి కూడా విముక్తి లభిస్తుంది. ఈ సమయంలో మీరు చేసేటటువంటి ప్రతి పని కూడా బాగుంటుంది. మీరు ఆఫీస్లో మీ కొలీగ్స్తో కలిసి సంతోషంగా పనిని చేస్తారు. ఏ పనిని అయినా సరే పూర్తి చేసుకుంటూ ఉంటారు. కలిసికట్టుగా పనిని చేయటం వల్ల మీకు ఆఫీస్లో కూడా మంచి అంటే పేరు ప్రఖ్యాత అనేది ఉంటుంది. మీ కొలీగ్స్తో అంటే మీ కో కొలీగ్స్తో, మీతో కలిసి పనిచేసే వారితో మీరు చాలా సంతోషంగా ఉండటం వారికి బాగా నచ్చుతుంది. ముఖ్యంగా మీరు ఎవరైతే ఉన్నారో సింహరాశి వారు మీ పైయాధికారుల చేత ఈ సమయంలో ప్రశంసలను పొందుతూ ఉంటారు. పైయాధికారులు మిమ్మల్ని ప్రశంసిస్తూ ఉంటారు. అంతేకాదు ఈ సమయంలో మీకు ఉన్నటువంటి కొన్ని రకాల సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. కొన్ని దుష్ప్రభావాలు కూడా తొలగిపోతాయి. జీవితంలో మీకు ఎదురయ్యేటటువంటి కొన్ని రకాల సమస్యల నుండి విముక్తిని పొందుతారు అని చెప్పుకోవచ్చు. అలానే వివాహాది శుభకార్యంలో ఆటంకాలు ఉన్నటువంటి వారు కానీ, ముఖ్యంగా ఎవరైతే సింహరాశి వారు అత్తాకోడళ్ళ మధ్య సమస్యతో కానీ, లేదా భార్యాభర్తల మధ్య సమస్యలు కానీ, లేదా కుటుంబ సమస్యలు కానీ, ఇలా ఏవైనా సమస్యలు ఉన్నా సరే వాటి నుండి కూడా విముక్తిని పొందుతారు అని చెప్పుకోవచ్చు. ఇతర ఏవైనా సమస్యలు ఖచ్చితంగా తొలగిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. ప్రతి సమస్య కూడా తొలగిపోయి విముక్తి అనేది లభిస్తుంది. ప్రతి సమస్య నుండి కూడా విముక్తిని పొందుతారు. అలానే ఈ యొక్క simha రాశి వారికి ఈ సమయం గోచారం అద్భుతంగా ఉంది కనుక గోచార ఫలితాలు కూడా అద్భుతంగా ఉండటం వల్ల మీరు ఎప్పుడైనా సరే ఖచ్చితంగా మీ యొక్క అంటే ఇతరులతో మీరు ఏదైనా మా సమస్య కానీ లేదా గొడవ కానీ ఉన్నా అది ఈ సమయంలో పూర్తిగా తొలగిపోయి ఓ కొలిక్కి వస్తుంది అని చెప్పుకోవచ్చు. అలానే మీకు ఖచ్చితంగా కొన్ని రకాలైనటువంటి దుష్ప్రభావాలు కూడా తొలగిపోయే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఈ సమయంలో ఘోరమైనటువంటి మీపై ఉండే చెడు అంటే చెడు దృష్టి కావచ్చు, లేదా దుష్టశక్తుల ప్రభావం కావచ్చు, ఘోరమైనటువంటి దుష్టశక్తి ప్రభావం కావచ్చు తొలగిపోతుంది. దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావం, గోచారం అనేది మీకు అనుకూలంగా ఉండటం వల్ల ఇలాంటివన్నీ కూడా తొలగిపోతుంది. గ్రహాలు ఈ సమయంలో మీకు పూర్తి అనుకూలంగా ఉన్నాయి. గ్రహాల యొక్క అనుకూలత ఖచ్చితంగా ఈ సమయంలో మీకు అధికంగా ఉండటం వల్ల మీకు గ్రహ దోషాలు తొలగిపోతాయి. గ్రహాల అనుకూలత వల్ల మీ యొక్క జీవితం అనేది మారి మారిపోతుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే మీకు ఇదివరకు ఉన్నటువంటి ఏవైతే వెంటాడే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. మీకు ఈ సమయం గోచారం అనుకూలంగా ఉంది. గోచార ఫలితాలు అద్భుతంగా ఉన్నాయి. శుభకాలం అనేది వచ్చేస్తే అంటే అతి త్వరగా వచ్చేస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇది వరకు మీరు అనుభవించిన కొన్ని రకాల సమస్యలు కావచ్చు, ఇది వరకు మీరు అనుభవించినటువంటి కొన్ని రకాల దోషాలు కావచ్చు, అవి పూర్తిగా మీ నుండి వీడిపోతాయి. ఆ వాటి నుండి పూర్తిగా మీరు విముక్తిని పొందుతారు. ఆ యొక్క గోచార ఫలితాలన్నీ కూడా మీకు అంటే అనుకూలంగా ఉన్నాయి కనుక ఈ సమయంలో మీరు చేసేది ప్రతీది కూడా అంటే ఏదైనా సరే మీరు చేసే ప్రతీది కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. కనుక మీకు జీవితంలో మంచి అవగాహన అనేది ఉంటుంది. జీవితం పైన మంచి అవగాహన ఉంటుంది. తద్వారా మీరు ఏదైనా సరే సాధించగలుగుతారు. అంటే జీవితం నేర్పేటటువంటి ఈ పాఠాలు అనేవి మీకు ఒక మంచి గుణపాఠాలుగా ఉంటాయి. ఎందుకంటే ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా నడుచుకోవాలి, ఎవరితో ఎలా మెదులుకోవాలి అనేటటువంటి దానిపైన మంచి అవగాహన అనేది కలుగుతుంది. ఎందుకంటే కొన్ని ఎదురు దెబ్బలు తగలటం వల్ల మీకు అనుకూలంగా ఉంటుంది. ఆ ఎదురు దెబ్బలు అనేవి తొలగిపోతాయి. కనుక మీ యొక్క గ్రహచారం బాగుంది. ఈ సమయంలో మీరు ఏది చేసినా కలిసి వస్తుంది. మీ జీవితం మీకు నచ్చిన విధంగా మారిపోతుంది. కనుక ఈ యొక్క రాశి వారు తప్పకుండా దైవానుగ్రహాన్ని పొంది అదృష్టవంతులుగా మారి డబ్బు పరంగా కానీ లేదా మీకు ఇతర సమస్యలు తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అన్నా ఈ సమయం మీరు తప్పకుండా ఈ పరిహారాన్ని చేయండి. అంటే మీరు ఒక నువ్వుల నూనెను తీసుకొని ఆ నువ్వుల నూనెను ఒక మట్టి ప్రమిదలో పోసి దానిలో దానిని దీప్ దానిలో దీపాన్ని వెలిగించి దానిని నవగ్రహాల దగ్గర పెట్టండి. ఇలా మీరు నవగ్రహాల దగ్గర పెట్టడం వల్ల ఖచ్చితంగా మీ సమస్యలు తొలగిపోతాయి. అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా simha రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని. అలానే మీకు ఒక శుభవార్త అనేది వచ్చి తీరుతుంది. ఆ శుభవార్తతో మీరు ఖచ్చితంగా సంతోషంగా ఫీల్ అవుతారు. అది ఎలాంటి శుభవార్త అని చెప్పలేము, ఎందుకంటే ఖచ్చితంగా అది మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది. మంచి శుభ మీరు సంతోషంగా ఉండగలుగుతారు. కానీ ఏదో ఒక శుభవార్త మాత్రం మీకు చాలా సంతోషాన్ని కలిగింపజేస్తుంది. తెలుసుకున్నారు కదా simha వారికి ఎలా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.